Hello mamas, Bigg Boss 9 ఆరో వారం నామినేషన్లో ఉన్నది వీరే. డేంజర్ జోన్లో టాప్ కంటెస్టెంట్స్. ఎలిమినేట్ తనేనా? పాత కంటెస్టెంట్స్ కొత్త ఇంటి సభ్యులతో బిగ్ బాస్ కలకల్లాడుతుంది. పేరుకు తగ్గట్టుగానే వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్స్ కొంచెం వైల్డ్గానే ప్రవర్తిస్తున్నారు. పాత కంటెస్టెంట్లను టార్గెట్ చేస్తూ గేమ్ ఆడుతున్నారు. అలా ఆరో వారం ఎలిమినేషన్స్కు సంబంధించి మొత్తం ఆరుగురు నామినేషన్లో నిలిచారు. బిగ్ బాస్ తెలుగు సీజన్ 9లో ఆదివారం డబుల్ ఎలిమినేషన్ జరిగింది. ఫ్లోరా షైనీ, దమ్ము శ్రీజ హౌస్ నుంచి బయటకు వెళ్లిపోయారు. అలాగే ఆరుగురు కొత్త కంటెస్టెంట్స్ వైల్డ్ కార్డ్ ఎంట్రీతో హౌస్లోకి అడుగుపెట్టారు. Alekhya Chitti pickles fame Ramya Moksha, Tollywood young hero Srinivas Sai, Duvvada Divvala Madhuri, serial నటుడు నిఖిల్ నాయర్, సీరియల్ నటి ఆయేషా జిన్నత్, సీరియల్ నటుడు గౌరవ్ గుప్తా బిగ్ బాస్ హౌస్లోకి ఎంట్రీ ఇచ్చారు. ఇక కొత్త కంటెస్టెంట్స్ రాకతో బిగ్ బాస్ హౌస్లో నిజంగానే రణరంగంగా మారింది. నామినేషన్స్లో హోరాహోరీగా జరిగాయి. కాగా ఈ వారం నామినేషన్కు సంబంధించిన వైల్డ్ కార్డ్స్కు మినహాయించాడు బిగ్ బాస్. అయితే నామినేషన్ చేసే అధికారం ఎవరికి ఇవ్వాలి, నామినేట్ చేసిన వాళ్ళ నుంచి ఎవరిని సెలెక్ట్ చేయాలి అనే పవర్స్ వైల్డ్ కార్డ్స్కే అప్పగించారు. ఇందుకోసం బాల్ ఆఫ్ ఫైర్ అంటూ ఒక టాస్క్ పెట్టాడు బిగ్ బాస్. ఈ టాస్క్లో భాగంగా ఎవరు బాల్ పట్టుకుంటే వారు తమకు నచ్చిన హౌస్మేట్కి నామినేషన్ చేసే అవకాశం ఇవ్వచ్చు. అప్పుడు ఆ ఇంటి సభ్యుడు ఇద్దరు వ్యక్తుల్ని నామినేట్ చేయాలి. కానీ ఇందులో నుంచి ఒకరిని తప్పించి ఒకరిని మాత్రమే నామినేషన్లో ఉంచే అధికారం ఆ బాల్ అందించిన వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్ చేతిలో ఉంటుంది. ఈ క్రమంలో బాల్ ఆఫ్ ఫైర్ ప్రక్రియ ముగిసేసరికి మొత్తం ఆరుగురు కంటెస్టెంట్స్ నామినేషన్లో నిలిచారు. సుమన్ శెట్టి, భరణి, తనుజ, డిమాన్, దివ్యనిఖిత నామినేషన్స్లో నిలిచారు. అయితే కెప్టెన్ కళ్యాణ్కు బిగ్ బాస్ ఒక పవర్ ఇచ్చాడు. పాత హౌస్మేట్స్ నుంచి నామినేషన్లో లేని ఒకరిని నేరుగా నామినేట్ చేయాలని ఆదేశించాడు. దీంతో కళ్యాణ్ రాము రథోడ్ను డైరెక్ట్గా నామినేట్ చేశాడు. అలా ఈ వారం నామినేషన్స్లో మొత్తం ఆరుగురు కంటెస్టెంట్స్ ఉన్నారు. ఈ వారం కంటెస్టెంట్స్లో సుమన్ శెట్టి, దివ్యనిఖిత కాస్త డేంజర్ జోన్లో ఉన్నట్లు తెలుస్తుంది. ఎందుకంటే భరణి, తనుజ, రాము, డిమోన్లకు మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. టాస్కులు కూడా బాగా ఆడుతున్నారు. గేమ్స్ బాగా ఆడుతున్నప్పటికీ దివ్య ఓటింగ్లో పెద్దగా ఇంపాక్ట్ చూపలేకపోతుంది.